ఓం సాయిరామ్. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. బిడ్డ, నువ్వు చాలా ఆందోళనలో ఉండావు కదా. నీకు ఏమి జరుగుతుందా, రేపటి రోజు ఎలా ఉంటుందా అనేదే కదా నీ దిగులు. అయితే నీ తలరాతను కూడా మార్చే శక్తి నాకు ఉంది తల్లి. నేను చెప్పే ఈ చిన్న కథను విను, దీనిలో సారాంశము నీకు బుర్రకెక్కుతుంది అని బాబావారు చాలా చక్కటి సందేశాన్ని మనకి తెలియచేయటానికి ముందుకొస్తున్నారండి. బాబాగారు చెప్పే సందేశము ఆయన మాటల్లోనే మనము విందామండి. పూర్వము ఒక గంగానది దగ్గర చాలామంది పండితులు వాళ్ళే స్నానం చేయడానికి వెళ్ళేవాళ్ళు. తక్కువ కుల జాతులు ఉంటే వాళ్ళని వెళ్ళనిచ్చే వాళ్ళు కాదు. అక్కడ ఒక చెప్పులు కుట్టుకునేవాడు ఉంటాడు. వాడు ఆ చెప్పులు అక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా పండితులు గొప్ప వాళ్ళ యొక్క చెప్పులు కనుక తెగిపోతే అవి కుట్టి డబ్బులు సంపాదించుకుంటూ ఉంటాడు. అతనికి ఎప్పుడూ కూడా ఒక ఆశ ఉంటుంది, నేను కూడా గంగానదిలో స్నానం చేయాలి అనే ఒక ఆత్రము ఆలోచన అతని మనసులో ఎప్పుడూ కూడా కదులుతుంది. కానీ ఆయన తక్కువ జాతివాడు. అయితే ఒకరోజు ఒక పండితుడు అలా స్నానం చేసి వస్తూ ఉంటే ఆ పండితుడిని అడుగుతాడు, తండ్రి, నాకు ఈ గంగానదిలో స్నానం చేయాలని ఉంది అని అంటే, నీలాంటి తక్కువ కులస్తులు జాతి వాళ్ళు ఈ గంగానదిలో స్నానము చేయకూడదు అని చెప్పేసి వెళ్ళిపోతాడు. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఆ పండితుడు అక్కడ స్నానం చేయడానికి గంగానదిలోకి వెళ్తాడు. అప్పుడు ఇతను మళ్ళీ అతన్ని చూసి, నేను ఎలాగో స్నానం చేయడానికి అనర్హుడిని కనుక ఈ నాణ్యాలు ఇస్తాను, నా తరపున ఆ గంగానదిలో మీరు వేస్తారా అని చెప్పి అడుగుతాడనమాట. అతని యొక్క మంచి బుద్ధికి ఆ పండితుడు సరే అని చెప్పి ఆ నాణాలను తీసుకువెళ్ళి స్నానం చేసేటప్పుడు గంగామాతకి నమస్కారం చేస్తూ, అమ్మా, నీ భక్తుడు ఒకతను ఈ నాణాలు నీలో వేయమని చెప్పాడు అంటాడు. అప్పుడు ఒక చెయ్యి పైకి లేచి ఆ నాణాలు నాకు ఇవ్వు అని చెప్పి ఆ నాణాలను తీసుకొని మళ్ళీ ఇంకొక చేతితో ఒక చిన్న బాక్స్ని పైకి తీసుకొచ్చి ఇస్తుంది. ఆ బాక్సు ఇది నా భక్తుడికి ఇవ్వు అని చెప్పేసి ఆ చెయ్యి వెళ్ళిపోతే అప్పుడు ఆ బాక్స్ అతను తీసుకుంటాడు. ఆ బాక్స్లో ఏముందా అనే కుతూహలంతో అమ్మవారు మెచ్చి ఈ బాక్స్ ఇచ్చారా, దీంట్లో ఏమి ఉంటుందో అని చూస్తే ఒక బంగారు గాజు ఉంటుందండి. ఆ బంగారు గాజును తీసుకొచ్చి ఆ పండితుడు అతనికి ఇచ్చేస్తాడు. అతనికి ఇవ్వగానే, ఇది బంగారపు గాజా, నాకెవ్వరూ లేరు, నేనేమి చేసుకుంటాను ఈ గాజుని, మీరే తీసుకెళ్ళి మీ ఇంటి ఆడపడుచులకి ఇచ్చేయండి అంటే సరే అని చెప్పి ఆయన అది తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ భార్యకి ఇస్తాడనమాట.
ఆ భార్య బంగారపు నగను చూసి, ఇది మనం ధరించే స్తోమత మనకు లేదు, మన బతుకులు అంతంత మాత్రమే, మీరు పండితులైనా సరే మనం ఒక పూటే తిని బతుకుతున్నాము కనుక ఈ గాజుని మనము అమ్మివేసి ఆ వచ్చిన డబ్బును దాచుకొని పిల్లల్ని మనము మంచి సంతోషంగా చూసుకోవచ్చండి అని సలహా ఇస్తుంది. అక్కడ ఆ రాజ్యంలో ఆ బంగారపు నగను అమ్మాలి అంటే రాజు దగ్గరికే వెళ్ళాలి. ఆ బంగారపు గాజును తీసుకొని ఆ రాజు దగ్గరికి వెళ్ళి అమ్మటానికి ప్రయత్నించినప్పుడు ఆ గాజును చూసి పక్కనున్న రాణివారు చాలా సంతోషించి, ఈ గాజు చాలా బాగుందండి, నాకు కావాలి అని చెప్పి అంటుంది. కానీ ఇక్కడ ఒకటే గాజు ఉంది రాజా, మరి ఇంకొక గాజు ఎలాగా అనగానే రాజువారు, నాకు ఇంకో గాజు కూడా కావాలి, దీనికి డబ్బులు ఇస్తాను, నువ్వు ఇంకో గాజును కూడా పట్టుకురా అనగానే జరిగిన విషయం చెప్పడానికి ఆ పండితుడు సంకోచించి అలాగేనండి అని తిరిగి వెళ్ళిపోతాడు. అతనికి ఒక ఆలోచన వస్తుంది. మళ్ళీ అతన్నే మనము ఆ చెప్పులు కుట్టుకునే వాడిని సహాయం అడుగుదామని వెళ్ళి అడిగితే అతను నిస్సందేహంగా ఎటువంటి తొణుకు లేకుండా తప్పకుండా నేను మళ్ళీ నాణాలు ఇస్తాను, నా తరపున వెయ్యండి, మళ్ళీ అమ్మవారు కనుక గాజు ఇస్తే తీసుకోండి అని చెప్పి చెబుతాడనమాట. ఆ నాణాలను తీసుకెళ్ళి మళ్ళీ గంగామాతకి సమర్పిస్తే గంగామాత మళ్ళీ ఇంకొక గాజు ఇస్తుంది. ఆ గాజును తీసుకొచ్చి అతనికి చూపెట్టి చెప్పులు కుట్టేవానికి, గాజు మళ్ళీ ఇచ్చింది అమ్మవారు, నువ్వు చాలా అదృష్టవంతుడివి అని అంటే, ఈ గాజు కూడా మీరే తీసుకోండి అయ్యగారు అంటే అతను తీసుకుని వెళ్ళే క్రమంలో అతను కలిగిన దుర్బుద్ధి తెలుసుకొని అతని మనసు కకల వికలం అయిపోయి రాజు దగ్గరికి వెళ్ళి జరిగిందంతా విషయము చెప్పేస్తాడండి. చెప్పేస్తే ఆ రాజుగారు, ఆహా అతను అంత భక్తుడా అని చెప్పి ఇద్దరూ వెళ్ళి అతని దగ్గరికి వెళ్ళి, నువ్వు మాకన్నా చాలా గొప్ప యోగిడివి, మంచివాడివి, నీలో చాలా శక్తి ఉంది అని చెప్పి అతనికి సకల భోగాలు కలిగించేటట్టుగా ఆయన చనిపోయే వరకు అతని యొక్క బాధ్యతను రాజు తీసుకుంటాడు. ఆ విధంగా అతని జీవితంలో మంచి లైఫ్ అనేది తనకి లభించగలిగింది. అలాగే ప్రతి ఒక్కరూ కూడా మన జీవితంలో రేపు ఏం జరుగుతుందో అని బాధపడవలసిన అవసరం లేదు. మనం నమ్మే దైవాన్ని లేదా మనం నమ్ముకున్న వృత్తిని మనము ఎంతో ఇష్టంగా కనుక మనము పాటిస్తూ మనం చేస్తూ ఉంటే తప్పకుండా ఆ భగవంతుడే మనకి దిగి వచ్చి మన జాతకాన్ని, మన తలరాతని మారుస్తారు అనడంలో సందేహం లేదండి. బాబావారు మీకు తెలియజేసే ఇంత ముఖ్యమైన సందేశం ఏమిటి అంటే, ఎవరి తలరాతలో రేపటి రోజున ఏముంటుందో ఎవరికి తెలియదు. కనుక మనం భక్తితో నమ్మకంతో మనం ఏ దైవాన్ని అయితే పూజిస్తూ ఉంటామో, మనం చేసే పనిని మనం దైవంగా భావించి చేస్తూ ఉన్నా కూడా మన తల్లిదండ్రులను ఎదుటివారిని నొప్పించకుండా మనము మంచి జీవితాన్ని గడపగలిగితే మన జీవితంలో అంతకన్నా మంచి రోజులు ఏమీ ఉండవండి. తప్పకుండా భగవంతుడే మనకి చెడ్డ రోజులున్నా ఆ చెడ్డ రోజుల్ని మంచి రోజులుగా మారుస్తారు అనడంలో సందేహం లేదండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe.